అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు నా అంశం, మనిషికి అంటే ఎవరికి ఏ అవసరం పడినా అల్లాని మాత్రమే వేడుకోండి. అంటే అల్లాకు మన పిలుపు అల్లాకి వినబడాలి. అంటే చాలామంది ఏంటంటే దువా, ఈరోజు దువా అల్లాతో మాత్రమే మనం దువా అడగాలి, అంటే అల్లాను మాత్రమే మనం వేడుకోవాలి. ముందుగా మనం ఖురాన్ని పరిశీలించినట్లయితే సూరా నెంబర్ రెండు ఆయత నంబర్ నూట ఎనభై ఆరు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఉజీబు దావత దాయి ఉజీబు దావత దాయి ఇజా దఆన్ ఉజీబు దావత దాయి ఇజా దఆన్. అల్లా ఇలా ఖురాన్లో, అల్లా సుబ్హానహు తఆలా ఖురాన్లో ఈ విధంగా బోధిస్తున్నాడు, నన్ను పిలిచినప్పుడు, పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపుకు అతని పిలుపుని వింటాను, సమాధానం పలుకుతాను. సోదరులారా, అంటే మనం ఏదైతే అల్లాని వేడుకుంటామో మన పిలుపు అల్లా ఖచ్చితంగా వింటాడు సోదరులారా. దానికి సమాధానం కూడా పలుకుతాడు. అంటే సమాధానం అంటే ఏ విధంగా పలుకుతాడు? ఏదైతే మనం వేడుకుంటున్నామో దానికి ప్రతిఫలం అల్లా ఖచ్చితంగా మనకిస్తాడు సోదరులారా. ఎందుకంటే చాలామంది అల్లా అల్లాతో డైరెక్ట్ మనం వేడుకోలేము, అల్లాతో మనం దువా చేయలేమని వలీల దగ్గరికి వెళ్ళి, బాబాల దగ్గరికి వెళ్ళి వారి ద్వారా మొరపెట్టుకుంటున్నాడు. అంటే ట్రాన్స్ఫర్ మీటింగ్ అన్నమాట. అంటే వీరు అల్లాకు అల్లాతో వీళ్ళు మాట్లాడి అల్లాతో వీరు మాకు చేపిస్తారు, మాకేదో వీళ్ళ ద్వారానే, అంటే మేము అల్లాకి డైరెక్ట్ మేము అడగలేము, అల్లాకు మేము వేడుకోలేమని ఇంత క్లియర్ కట్గా ఖురాన్లో అల్లా సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలుపుతున్నాడు. ఏదైతే సూరే బఖరా నూట ఎనభై ఆరు ఆయతు, ఇది మీరు స్పష్టంగా ఇది చదవండి సోదరులారా, మీకు క్లుప్తంగా అర్థమవుతుంది. అంటే ఈ బాబాల దగ్గరికి, ఈ వలీల దగ్గరికి వెళ్ళి కొంతమంది ఒక ప్రశ్న అడిగారు, మీరు అలా అంటున్నారు కదా, మీరు అల్లానే వేడుకోరని అంటున్నారు కదా, డైరెక్ట్ సీఎంని కలవచ్చా అని కొందరు ఎదురు ప్రశ్న వేస్తున్నారు సోదరులారా. అంటే ఇది వీళ్ళు పెట్టుకున్న చట్టాలు ఇవి. అంటే సీఎంని కలవాలంటే పిఏని కలవాలి, ఎంఏని కలవాలి, ఎంపీని కలవాలి, కలెక్టర్ని, ఇవి ఈ చట్టం పెట్టుకున్న ఒక ఇవి సిస్టమేటిక్ అన్నమాట. కానీ అల్లా మాత్రం మీరు ఏదన్నా కరెక్ట్గా హక్కు ద్వారా మీరు నన్ను అడగండి అని అల్లా సన్ ఖురాన్లో ఈ విధంగా చెబుతున్నాడు. అదేవిధంగా ఖురాన్లో మరి మరి మరింత మనం చూసినట్లయితే ఖురాన్లో ఎన్ ఎన్నో సందర్భాల్లో అల్లా కరుణించేవాడు మన్నించేవాడని చాలా సందర్భాల్లో ఖురాన్లో ఈ విధంగా అల్లా సుబ్హానహు వతఆలా బోధిస్తున్నాడు సోదరులారా. కానీ ఇవి ఏవి కానీ మనకు పట్టవు సోదరులారా. మనం ఏదైతే నమ్మామో అదే కరెక్ట్ అని మనం నమ్ముకుంటాం సోదరులారా. కానీ ఇది కాదు సోదరులారా. ఖురాన్ మనకేం బోధిస్తుంది ఖచ్చితంగా దాని మీద మనం పాటించాలి సోదరులారా. మరికొంతమంది ఏదైతే నేను దువా చేస్తున్నాను, ఇంత దువాలు చేసినా కానీ నాకు అల్లా ఆ దువాలు స్వీకరించలేదంటే నీ దగ్గర ఏ పొరపాటు పోతుందో సోదరులారా చూడాలి. ప్రతి ఒక్క తప్పుని అల్లా క్షమించేవాడు ఉన్నాడు, కరుణించేవాడు ఉన్నాడు, మన్నించేవాడు ఉన్నాడు. కానీ ఒక షిర్కు తప్ప.
అల్లాకు సాటి కల్పించడం తప్ప వేరే ఏ పాపాలు కూడా అల్లా క్షమించేవాడు. సోదరులారా, ఖచ్చితంగా అల్లాతో పశ్చాత్తాపపడండి, తోబా చేసుకోండి సోదరులారా. మనము మనం ఏ రోజైతే ఉదయం లేచిన కాంచాలి సాయంత్రం దాకా మనతోని ఎన్ని తప్పులు జరుగుతున్నాయో మనం చూసుకోవట్లేదు సోదరులారా. అనేక చిన్న చిన్న దగ్గర కూడా ఎన్నో తప్పులు జరుగుతున్నాయి. ఒక్కసారి మన జీవితంలోకి మనం తొంగి చూసుకుంటే ఎన్నో తప్పులు ఉంటాయి సోదరులారా. ప్రతి దగ్గర మనం మాట మాట్లాడే దగ్గర, ఎక్కడైనా పని చేసే దగ్గర, అటువంటి ఎన్ని జాగలలో మనం తప్పులు చేసుంటాం సోదరులారా. అవన్నిటినీ ఇక్కడ చూసే నువ్వు పనిచేసే బాస్ చూడకపోయినా, నువ్వు నువ్వు ఇంట్లో పనిచేసిన తండ్రి తల్లి చూడకపోయినా నిన్ను చూసేవాడు నిన్ను చూసేవాడు సృష్టికర్త ఖచ్చితంగా ఉన్నాడు. అనుక్షణం నువ్వు ఎక్కడున్నా కానీ అల్లాకు భయపడుతూ బతక బతుకు. అదేవిధంగా చాలామంది ఏంటంటే అంటే దువా అక్కడికి వెళ్తే దువా కుబుల్ అయిపోయింది, ఇక్కడికి వెళ్తే దువా మాది స్వీకరించబడింది అని ఇది మాత్రం కాదు సోదరులారా. ఖచ్చితంగా తెలుసుకోండి, సత్యం ఏదో తెలుసుకోండి, మరియు అల్లాతోని మాత్రమే వేడుకోండి. చివరిగా నేను అల్లాతోని దువా చేస్తున్నాను, అల్లా ఏది కావాలన్నా నీకే కోరాలని, మేము నిన్నే అడుక్కో నిన్నే నిన్నే వేడుకోవాలని కోరుకున్నాను సోదరులారా. మా యొక్క దువాలని అల్లా స్వీకరించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.